జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మన వెంకటేశ్వర స్వామి పద్నాలుగు అడుగుల స్వామి ఉన్నారు ఇక్కడ. ఎందుకు పద్నాలుగు అడుగులు పెట్టాడు మా వరదాచార్య స్వామి అంటే, పద్నాలుగు లోకాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క లోకానికి ఒక్కొక్క అడుగు చొప్పున పద్నాలుగు అడుగుల వెంకటేశ్వర స్వామి. తిరుపతిలో కూడా ఇంత హైట్ లేడండి, ఉన్నాడా? అంత ఎత్తు కలిగిన స్వామి ఈ క్షేత్రంలో ఉండి చక్కగా ప్రతిష్టా కార్యక్రమాన్ని జరుపుకుని అప్పుడే స్వామి అవతరించి పన్నెండేళ్ళయింది. చూస్తూ చూస్తూ ఉండగా అప్పట్లో మా వరదా వరదాచార్య స్వామి ఒక్కడు, ఈయన కొంచెం మొండివాడు, విండు, చెప్పిన పని చేస్తే పని అయిపోతుంది. అది వెంకటేశ్వర అయినా గురువు అయినా భక్తులైనా. ఇందాక ట్రాఫిక్ అన్నాడు కదా, అదేం కాదు, ఆయన ట్రిక్ అదంతా. ఆ ట్రిక్లో పడిపోతే ఎవరైనా కొట్టుకుపోవాల్సిందే. మేము కూడా మధ్యాహ్నం రెండింటికల్లా వెళ్ళిపోవాలి. ఏం పర్వాలేదు స్వామి, మీకు ఎందుకు రండి, మీకు అలా అయిపోతుంది ఇలా వెళ్ళిపోతుంది అని అన్నాడు. మీరు అనుకున్నట్టే నేను కూడా అనుకున్నా ట్రాఫిక్ అని. నాకు కూడా ఇప్పుడు చెప్పకనే చెప్పాడు ఆయన, మీకు చెప్పడం కాదు అది, నాకు ట్రాఫిక్ లేట్ అయిపోతుంది, ఏం చేస్తాం, ఎదుటివాడిని తిట్టుకోకూడదంటే ఏంటి, ఆయన తిట్టుకోవద్దని అర్థం. ట్రాఫిక్లో ఎదుటివాడు జరిగితే మీరు కూడా జరుగుతారు, ధ్వజారోహణ ఏదో కూర్చోండి. ఇంకోటి ఏంటంటే, ఎక్కడైనా ఏదో గబగబా ఆరాధన చేసి ధ్వజారోహణ చేసి ప్రసాదం ఇవ్వటం పంపించడం జరుగుతుంది. కానీ ఒక శ్రద్ధగా మీ అందరినీ కూర్చోబెట్టడం, తద్వారా మీకు మంచి ఫలాన్ని ఇప్పించడం అనేది జరుగుతుంది. సంతానం ఊరికనే కలగదు, కలుగుతుందా? శారీరకంగా ఇద్దరు ఒకటైనంత మాత్రాన సంతానం కలగాలని లేదు. మంచి సంతానం కలగాలంటే దైవానుగ్రహం కావాలి. పూర్వం అందుకే సంతానం కావాలి అనుకునే వాళ్ళు తపస్సు చేసేవారు. ఏం చేసేవారు? తపస్సులు చేసేవారు. బ్రహ్మగారు సృష్టించారు. సృష్టించిన తర్వాత వాళ్ళందరినీ సృష్టి చేయండి రా అన్నాడు. అలా వెళ్ళిపోయి వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుని సృష్టి చేయలే. సృష్టి చేయడానికి వాళ్ళు ఏం చేశారు? తపస్సును ఆచరించారు. ప్రాచేతసులని కొంతమంది ఉన్నారు, పది మంది. ఆ పది మంది సముద్ర జలాల లోపలికి వెళ్ళి పదివేల సంవత్సరాలు తపస్సు చేశారు. ఎన్ని సంవత్సరాలు? పదివేల సంవత్సరాలు తపస్సు చేశారు. అంటే మంచి సంతానం కావాలి అనుకుంటే ఎంత తపస్సు ఆచరిస్తే అంత మంచి సంతానం కలుగుతుంది. మీకు చెప్తాను చూడండి. సుతపుడు పృశ్ని, పేర్లు చెప్పండి. సుతపుడు పృశ్ని అనే దంపతులు ఇద్దరు. అమ్మా ఒక ఐదు నిమిషాలు ఆగండి, ఇప్పుడు ఇస్తే అందరికీ అరటి పళ్ళ మీద వెళ్ళిపోతుంది. టూ మినిట్స్ ముందు విన్న తర్వాత అప్పుడు మీకు పళ్ళు ఇచ్చేస్తారు. చిన్నగా మీరు ఒక పని చేయండి అమ్మా, అక్కడి నుంచి పాస్ చేస్తూ ఉండండి. ఒకళ్ళకి ఇస్తే వాళ్ళు అలా ఇచ్చేస్తారు, మీరు వెళ్ళకుండా.
అలా ఇచ్చేయండి. సుతపుడు పృశ్ని అనే దంపతులు కృతయుగంలో ఘోరమైన తపస్సు చేశారు. చాలా తపస్సు చేశారు ఇద్దరు. చాలా మంది ఆడవాళ్ళు ఒకళ్ళు వెళ్ళి నువ్వు తీసుకో అని వెళ్ళిపోతారు మగవాళ్ళు, కుదరదు. ఇద్దరు తీసుకోవాలి, తీసుకుంటేనే సత్సంతానం. ఆ దంపతులు ఇద్దరు బాగా ఘోరమైన తపస్సు చేసిన తర్వాత భగవంతుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని కోరారట. మీరేం కోరుతారు చెప్పండి? దేవుడు ప్రత్యక్షమైతే మిమ్మల్ని గట్టిగా చెప్పండి. ఇప్పుడు మీరు ఎందుకు కూర్చున్నారు ఇక్కడ? మంచి సంతానం కావాలని మీరు కోరుతారు. ఏమిటి మంచి అంటే? మంచి అంటే ఏమిటి? మీకు చెప్పడం చేత కదా. ఒక ఆవిడ చెప్పిందండి, చక్కగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వాలండి. కర్మగాలి, దేవుడు ప్రత్యక్షమైతే ఏం కోరుకోవాలండి? నీకేం వరం కావాలో కోరుకో అన్నప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని కోరతారు ఎవరైనా? ఏం కోరుతారు చెప్పండి అమ్మా? ఆరోగ్యం. ఆరోగ్యం బాగా ఉంటుంది, డబ్బులు ఉండవు, పర్వాలేదా చెప్పండి? అరే ఒకటి కోరితే అన్నీ రావాలండి. అంతేగాని మంచి బుద్ధి, ఆరోగ్యం ఇలా కోరతారు ఎవరైనా? దేవుడు ప్రత్యక్షమైతే కోరింది ఏమిటో తెలుసా అండి? ఆయన కోరేట నీలాంటి పిల్లవాడు కావాలని కోరేట. దేవుణ్ణి ఏమని అడగాలండి చెప్పండి? అంతే తప్ప ఆరోగ్యం కావాలి, బుద్ధి కావాలి, అన్నం తినాలి, గడ్డి తినకూడదు, ఇవే కోరేది. ఒక్క దెబ్బకి అన్ని పెట్టెలు పడిపోవాలండి. రెండు పెట్టెలు కాదు, అన్ని పెట్టెలు పడిపో, అలా ఉండాలి. మీరు కూడా ఇప్పుడు ఏం కోరుతారు దేవుణ్ణి? భగవంతుడా నీలాంటి పిల్లవాడిని నాకు అడగచ్చు, అడగకూడదా? వాడు అలాగే అడిగేట. అడిగితే భగవంతుడు చెప్పేట, నాలాంటి పిల్లవాడు ఎవడు ఉండడు అన్నట్ట. మరి ఏమిటి మరి ఎలా? నేనే పుడతా, మరి కోరారు గనక నేనే మీకు సంతానంగా వస్తా. అయితే భగవంతుడు ఎంత దయావంతుడో చూడండి. ఒక తపస్సు చేసినందుకు మూడు జన్మల్లో మీకు సంతానంగా పుడతా అన్నాడు. ఆ మూడు జన్మల్లో అవతరిస్తానని చెప్పి తాను మొట్టమొదటి అవతారంగా వాళ్ళకి హరి రూపంలో అవతరించాడు. ఆ హరి మీ అందరికీ తెలుసు, తెలుసా తెలీదా? ఒక ఏనుగును కాపాడాడు గజేంద్రుణ్ణి. విన్నారా పేరు? గజేంద్రుణ్ణి రక్షించింది ఆ పిల్లవాడే. మళ్ళీ ఈ సుతపుడు పృశ్ని అనే దంపతులే కశ్యపుడు అదితిగా పుట్టారు. ఎలా పుట్టారు? వాళ్ళు కూడా సంతానం కోసం తపస్సు చేశారు. ఆవిడ సంతానం కావాలని దేవుని ఆయన్ని ప్రార్థించింది భర్తని. కశ్యపుడు అంటే సామాన్యుడు కాదు, చాలా గొప్ప మహానుభావుడు. ఆ కశ్యపుడికే ఇంకో భార్య ఉంది, దితి అని. ఆ దితికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఎవరు?
జీవీజీలు పుట్టారంటారు కదా, ఎవరు వాళ్ళిద్దరు గుర్తులేదా? హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనమాట. రెండో భార్య అదితి. ఈవిడికే దేవతలంతా పుట్టారు. దేవతలందరికీ అనేక రకాల ఇబ్బందులు వస్తుంటే ఆవిడ ప్రార్థన చేసింది భగవంతుని, మంచి సంతానం కావాలని. భర్త అన్ని.